మామూలు లేదు, మొత్తం బుర్ర పాడు.
బుర్ర పాడైందా?
ఆ, మస్తు అసలు ఆ ఎంట్రింగ్ అది అసలు లేదు అక్కడ. త్రీ ఇయర్స్ నుంచి ఫైట్ చేసే గూస్ బంప్స్ మొత్తం, అక్కడ నిద్ర రావట్లేదు రాత్రి.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి అందులో? Okay, Allu Arjun looks
Arjun looks night కలలో మొత్తం ఆయన లుక్సే.
అంతే అంటారా?
ఆ, అంతే.
ఓకే, ఫైట్స్ ఎలా అనిపించాయి చూడడానికి?
ఫైట్స్ అవి ఘోరమైన ఫైట్స్ అండి. అవి అసలు ఎట్లా తీశారో వాళ్ళకే తెలియదు, ఎవ్వరు తీయలేరు అలాంటి ఫైట్స్ ఉన్నాయి.
ఓకే, మరి అంటే పుష్ప కంటే మించిన ఫైట్స్ ఉన్నాయి అంటున్నారు.
అసలు లేవే లేవు. హిస్టరీ కూడా క్రియేట్ చేయలేడు ఎవ్వడు. ఆయన హిస్టరీని ఆయనే తీసేయాలి తప్ప వేరే టోడు అసలు ముట్టడానికి రాడు. అలా ఉంది మూవీ.
ఓకే, సాంగ్స్
సాంగ్స్ అసలు కిసిక్ కిసిక్ మామూలు లేదు. శ్రీలీల అసలు మామూలు యాక్టింగ్ కాదు.
డాన్స్ ఎలా చేసింది?
అసలు శ్రీలీల డ్యాన్స్ అంటే అదేనేమో, ఈ మూవీలోనే ఎక్కువ డ్యాన్స్ చేసిందేమో అన్నట్టుంది.
ఓకే, శ్రీవల్లి
శ్రీవల్లి అసలు తగ్గేదిలే, ఆమె లేకుంటే మూవీ ఎక్కడిది
ఆమె డాన్స్ ఎలా ఉంది శ్రీవల్లి?
అసలు. డ్యాన్సా అది డ్యాన్స్ అంటారా ఎవరైనా? మొత్తం వేరే లెవెలు.
allu arjun కంటే బాగా చేస్తుందా?
allu arjun కింద ఎవరు రారు అక్కడ.
అంతే అంటావా?
ఆ మొత్తం బొరాన్ ఉంటుంది.
ఓకే, మరి ఎన్ని ఎంత కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది?
Three three hundred three thousand crores.
Three thousand crores అంటే బాహుబలి రికార్డ్స్ బ్రేక్ అవుతుందా?
Yeah, అది ఎప్పుడు అయిపోయింది అనుకోండి.
అయిపోయిందా?
ఆ, అయిపోయింది అనుకోండి.
Okay, blockbuster movie
blockbuster మామూలుగా చెప్తున్నాను, నేషనల్ కాదు ఇంటర్నేషనల్. అదే
డైలాగ్స్
అసలు పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, fire, Wild fire.
wild fire. Okay, thank you.